నమస్కారం. adrushtam కార్యక్రమానికి స్వాగతం. మంత్రము క్రియా విధానం అంటే ఏంటి? క్రియా విధానం అనేది ఎలా ఉండాలి? వాస్తు జాతక సమస్యలకు పరిహారాలు తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు veerapuram subramanya swamy గారు. మరి ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు గురువు గారిని నేరుగా కలుసుకోవాలనుకుంటే ఆయన వచ్చే ఆది సోమ మంగళవారాల్లో తిరుపతిలో అందుబాటులో ఉంటారు. మీరు నేరుగా వెళ్ళి మీకున్నటువంటి ఎటువంటి జాతక సమస్యలనైనా పరిహారం చేసుకోవచ్చు. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
అయితే ఇవాళ మనం మంత్ర విధానం అలాగే క్రియా విధానం గురించి మాట్లాడుకుంటున్నాం.
అవును అవును,
అంటే ఏంటి అసలు?
మంచి మంచి మాట. ఎందుకంటే చాలామంది పాపం ఉపవాసాలతోటి ఆడవాళ్ళు, స్త్రీలు ఇంట్లో నిత్య పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. ఇవే కాకుండా ఏదైనా సరే వ్రతాలు కానీ, ఏదైనా హోమాలు కానీ అన్ని కార్యక్రమాలు చేసుకుంటుంటారు. అయితే ఇందులో మంత్రము, క్రియా విధానము. క్రియా విధానం అంటే మనం ఆచరించే విధానం
ఉన్నారండి హైదరాబాద్ నుంచి రవితేజ గారు. హలో,
హలో హలో
నమస్తే అండి, చెప్పండి.
నమస్కారం గురుగారు. మా అబ్బాయి మా అబ్బాయి గురించి మా అబ్బాయి గురించి తెలుసుకోవాలని ఉందండి.
చెప్పండి అమ్మా, మీ డేట్ of ఓకే
మా అబ్బాయి
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
date of birth thirteen one nineteen ninety,
Okay, time అండి?
టైం వన్ ఫార్టీ మధ్యాహ్నం.
ఓకే.
తెలియచేస్తాను. హలో,
హలో, నమస్కారం గురూజీ.
దీర్ఘసుమంగళీ భవ. సంక్రాంతి రోజు పుట్టాడమ్మా.
అవునండి,
పదమూడో తారీఖు ఒకటో నెల పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం.
నైన్ అవునండి
మీ అబ్బాయి ఏనమ్మా?
అవునండి మా అబ్బాయి.
మీ అబ్బాయి పుట్టింది శ్రీ శుక్లనామ సంవత్సరము, అలాగే పుష్యమాసము. ఆ రోజు వచ్చేటప్పటికి తదియ పౌర్ణమి అయిపోయిన తర్వాత బహుళ తదియ శనివారము, ఆశ్లేష నక్షత్రము, అలాగే మూడో పాదము, మూడు నాలుగు పాద సంధి, నాలుగో పాదమే అనుకోండి. కర్కాటక రాశిలో పుట్టారమ్మా.
అవును,
చిన్నప్పుడు ఏమైనా శాంతి జరిపించారమ్మా?
చిన్నప్పుడు వాళ్ళ ఫాదర్ డాడీ చేశారు.
ఏంటమ్మా?
శాంతి అంటే చిన్నగా చేశారండి.
హోమం ఏమైనా చేయించారా?
లేదు లేదు.
ఓకేనమ్మా. అంటే అబ్బాయి పుట్టిన సమయాన్ని బట్టి అబ్బాయి జాతక ప్రకారంగా చదువులో, విద్యలో కానీ, అలాగే ఉద్యోగ విషయంలో కానీ, తన ఆరోగ్య విషయంలో కానీ, వివాహ విషయంలో కూడా సమస్యలే ఉన్నాయి. అది పరిష్ పరిష్కారం అనేది పూర్తిగా తెలుసుకొని పరిష్కారం చెయ్యండి. చదువులో ఎక్కడన్నా ఆటంకం ఏర్పడిందమ్మా?
చదువు లేదండి,
కంటిన్యూ కొనసాగిందా?
కంటిన్యూ అయితే లేదు, మధ్యలో ఆగిపోయింది.
నేను చెప్పేది అదే కదా తల్లి.
మళ్ళీ కంటిన్యూ చేశారా?
కంటిన్యూ చేయలేదు. జాబ్ కూడా ప్రాబ్లం ఉంది.
జాబ్ కూడా ప్రాబ్లమే ఉందా? అవునమ్మా, అబ్బాయి జాతక ప్రకారంగా తనకు విద్యలో కానీ ఉద్యోగంలో కానీ మంచి తెలివితేటలు కలిగిన వాడే అబ్బాయి, మంచి టాలెంట్ పర్సనే. కానీ అయితే తనకు జాతక ప్రకారంగా విద్య, ఉద్యోగ విషయము, అలాగే వివాహ విషయంలో కూడాను, తన ఆరోగ్య విషయంలో కూడాను ఆటంకాలు. చిన్నప్పుడు ఏమన్నా అబ్బాయికి ఎక్కువగా కోల్డ్ కానీ శ్వాసకోశాలకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు వచ్చాయమ్మా?
కొద్దిగా ఉందండి.
ఏముంది?
నిమో నిమోనియా అంటారు,
ఊపిరితిత్తులకు సంబంధించి.
ఊపిరితిత్తులది.
అవునమ్మా, ఆ అబ్బాయి జాతక ప్రకారంగా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు ఉన్నాయి. అలాగే అంటే వివాహ విషయంలో కూడాను నష్టాలే ఉన్నాయి. అలాగే తన ఉద్యోగ విషయంలోనూ కూడాను సమస్యలే ఉన్నాయి. ఇదంతా కూడా మనము ఊరికే టూగీగా తెలుసుకోవడం కన్నా కూడా పూర్తిగా సంపూర్ణంగా అబ్బాయి భవిష్యత్తునంతా కూడా తెలుసుకొని దానికి కరెక్ట్ అయినటువంటి కరెక్ట్ అయినటువంటి మార్గము, పరిష్కార మార్గం చేసుకోండి. చక్కగా ఆరోగ్యపరంగా నష్టం లేకుండా బాగుంటాడు. అలాగే ఉద్యోగంలో కూడా మంచి ఉద్యోగంలో స్థిరపడతాడు. వివాహ జీవితంలో కూడా నష్టాలు ఉండవమ్మా. వివాహ ప్రయత్నాలు చేస్తున్నారా?
అయిందండి, వివాహం అయింది.
అయిందా? మంచిది, సంతోషం. పాప పుట్టిందా?
లేదండి,
ఎన్నేళ్ళు అయిందమ్మా వివాహమై?
ఇప్పుడు ఇంకా వన్ ఇయర్ అవుతుంది.
ఓకే, మంచిది. అయితే అమ్మ అబ్బాయికి అమ్మాయి కానీ పుట్టినట్టయితే కలిసి వస్తుందమ్మా, అన్నీ కూడా కలిసి వస్తాయి. అన్నీ కూడా అంటే ఉద్యోగ విషయంలో కానీ మిగతా విషయాలలో కూడా అబ్బాయి స్థిరపడతాడు. అలాగే అబ్బాయి కానీ పుట్టినట్టయితే కాస్త మళ్ళీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సింది ఉంటుంది. ఏది ఏమైనా కానీ అబ్బాయి ఉద్యోగంలో కానీ అలాగే ఆరోగ్య విషయంలో కానీ తనకు కలిసి వచ్చే విధంగా పూర్తిగా తెలుసుకొని పరిష్కారం చేసుకోండి, బాగుంటుంది. అంతేకాకుండా ఏదైనా సరే ప్రతి ఒక్కరు కూడా జాతకం అనేది పూర్తిగా తెలుసుకుంటేనే క్లియర్గా తెలుస్తుంది. అంతేకాకుండా మీరు జాతకం తెలుసుకోవడానికి మీరు ఇచ్చేటువంటి అపాయింట్మెంట్, ఆ యొక్క ఫీజు కానీ దక్షిణ కానీ ఏదైనా సరే సంభావన కానీ ఇది మా యొక్క అనాథ ఆశ్రమానికి ఉపయోగపడుతుంది. మీరు జాతకాన్ని పూర్తిగా తెలుసుకున్నట్టు ఉంటుంది. అలాగే మీరు ఇచ్చే ఆ దక్షిణ కూడా పది మందికి ఉపయోగపడుతుందమ్మా. మా యొక్క ట్రస్ట్ ఉంటుంది, ఆ ట్రస్ట్కే వినియోగిస్తాము. అందువల్ల మీరేమి అంటే తన యొక్క భవిష్యత్తును అనేది పూర్తిగా తెలుసుకోవడం వల్ల ఏదైనా మార్గం దొరుకుతుంది స్థిరపడ్డానికి. తన యొక్క జీవితంలో స్థిరపడ్డానికి అనేక మార్గాలు దొరుకుతాయి కాబట్టి ఆ మార్గం ద్వారా జీవితాంతం సంతోషంగా సాగించవచ్చు, నష్ట నష్టపోకుండా సుఖంగా ఉండొచ్చమ్మా.
ఎప్పుడు గురూజీ ఎప్పటి వరకు అవుతుంది గురూజీ?
అబ్బాయికి ఈ సంవత్సరం అయితే ఉందమ్మా అవకాశము. కాకపోతే ఇక్కడ ఆటంకాల వల్ల మీరు డిలే అవుతుందమ్మా, ఆలస్యం జరుగుతుంది. అబ్బాయి జాతకరీత్యా నష్టాలు ఉన్నాయి, అలాగే యోగం కూడా ఉంది. ఆ యోగాన్ని మనం పరిష్క ఆ యోగాన్ని పొందాలంటే మనం ముందుగా ఉన్న లోపాలని పరిష్కారం చేసుకుంటే చక్కగా కలిసి వస్తుందమ్మా.
గురూజీ ఒక్క నిమిషం.
చెప్ప చెప్పమ్మా,
ఆ వివాహ విషయంలో సమస్యలు వచ్చినాయి, చాలా సమస్యలు అవుతూనే ఉన్నాయి.
ఏం ఏమొచ్చాయమ్మా? ఇప్పుడు ఇవి ఇంక నేను ఇప్పుడు మాట్లాడకూడదమ్మా. ఇవి ఏదైనా ముందే చూసుకోవాలి ఎవరైనా కూడా. ఇప్పుడు వివాహమై ఉన్న అంటే ఇప్పుడు మధ్యలో నేనేం చెప్పినా అది ఒక సమస్యగా అవుతుంది కాబట్టి పనికిరాదు. అయితే వివాహం చేసుకున్న తర్వాత అది కష్టమైనా నష్టమైనా ఏది ఏమైనా ఇద్దరు కలిసిమెలిసి జీవించే మార్గానికి మాత్రమే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చేసుకునే ముందు ఒకలాగా, చేసుకున్న తర్వాత ఇంకొకలాగా ఉండకూడదు. అంటే దోషాలు ఉన్నాయి, ఇవి మధ్యలో పరీక్ష అనుకోండి జీవితానికి. అంటే ప్రతి మనిషి కూడా అడుగడుగున జీవిత పరీక్ష. మనం చదువులో పాస్ కావడం పెద్ద గొప్ప కాదమ్మా, జీవితంలో పాస్ కావాలి. జీవితంలో పాస్ కావాలి, పాస్ అవ్వాలి.
పాస్ అవ్వాలి.
ఆ పాస్ కావాలి అంటే మనం నమ్ముకొని వచ్చిన ఆ అమ్మాయి, అంటే విడివిడిగా పర్సనల్గా తీసుకుంటే ఎవరి ఎవరిలో ఏ సమస్యలు ఉండవమ్మా. ఆ కలిపితేనే జాతక దోషాలు. ఆ జాతక దోషాలు మనుషుల్ని అంటే చక్రవర్తుల్ని, మహామహా చక్రవర్తులను కూడా ఎడబాటు చేశాయమ్మా. శ్రీరాముడు సీతాదేవిని, హరిశ్చంద్రుడు చంద్రమతిని, ఇలా చెప్పుకుంటూ పోతే పురూరవుడు, అలాగే నమ నలదమయంతి, అలాగే నలుడు, ఇలా ఒకరు కాదు అందరూ కూడా సమస్యలే ఉన్నాయి. కాకపోతే మనం ఆ సమస్య నుంచి ముందుగానే తప్పించుకు తిరుగుబాటు ధన్యుడు సుమి.
అంటే దీనికి పరిష్కారం ఏముంది?
ఉంటుందమ్మా, పరిష్కారం ఉంటుంది. కానీ అది నేను జాతకాన్ని పూర్తి చూస్తే కానీ చెప్పడం కరెక్ట్ కాదు. అంటే మామూలుగా ఏదో ఒకటి నోటికి వచ్చినట్టు వాగేసి చెప్పేయడం కరెక్ట్ కాదు కదమ్మా. మీ మీ యొక్క జీవితము సెట్ కావాలి అంటే సక్సెస్ కావాలి. సక్సెస్ కావాలంటే నేను ముందుగా చూసిన తర్వాతే కరెక్ట్ అయినటువంటి మార్గాన్ని తెలియచేయాలి. అందుకనేసి నేను చూసిన తర్వాతనే చెప్తాను ఎవరికైనా కూడా. ముందుగానే ఏదంటే అది చెప్పేసి తర్వాత అది పరిష్కారం కాలేదనుకోండి, స్వామి చెప్పాడు మేము చేసాము పరిష్కారం కాలేదు అనే ఒక మాట రాకూడదు. వీలైనంత వరకు మీకు పరిష్కారం కావాలి, అది మెయిన్ ఇంపార్టెంట్. దానికి నేను తగినటువంటి కరెక్ట్ అయినటువంటి మార్గాన్ని తెలియచేస్తే బాగుంటుంది. జీవితం కాబట్టి జీవితంలో కష్టపడినా పర్వాలేదు, కానీ నష్టాలు పాలు కాకూడదు. అంటే పెద్ద సమస్యలు అనేది ఎదుర్కోకూడదు. చిన్న చిన్న సమస్యలు అంటే ప్రపంచంలో ఎవరికైనా కామనే, ఎంతటి వారికైనా తప్పదన్నమాట. మాకైనా తప్పదు, చక్రవర్తికైనా తప్పదు, ఎవరికైనా తప్పదు. కానీ మేజర్ నష్టాలు కా రాకూడదు, పెద్ద పెద్ద సమస్యలు రాకూడదు. చిన్న చిన్నవి ఎవరైనా సరే వాటన్నిటినీ కూడా అధిగమించగలరు. కాబట్టి ఏది ఏమైనా తన సంసార జీవితం బాగుండేలాగా పూర్తిగా తెలుసుకోండి.
పరిష్కారం చేసుకోండి. మళ్ళీ వాళ్ళ యొక్క సమస్యలు అనేది లేకుండా చక్కని అన్యోన్య దాంపత్య జీవితం, సంసార జీవితం అనేది కొనసాగుతుంది. అలాగే అబ్బాయి కూడా స్థిరపడతాడు అన్ని అన్ని విషయాల్లో, ఉద్యోగ విషయంలో కానీ, తను ఆర్థికంగా సంపాదన విషయంలో కానీ స్థిరపడతాడమ్మా. శుభం.
అలాగే మరో కాలర్ ఉన్నారండి, మదనపల్లి నుంచి స్వాతి గారు. హలో
హలో,
స్వాతి గారు, చెప్పండి.
నమస్కారం మేడం.
హలో,
హలో హలో,
వినిపిస్తుంది, మాట్లాడండి.
నేను మా ఆయన గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Nineteen eighty seven July thirty first.
July thirty first. Okay, time అండి?
అవును, టైం తెలియదండి.
Okay,
July
Thirty first.
thirty first nineteen eighty seven.
తెలియచేస్తానమ్మా. మీ వారు పుట్టినటువంటి తెలుగు సంవత్సరం శ్రీ ప్రభవనామ సంవత్సరం శ్రావణ మాసంలో పుట్టారు. అలాగే ఆ రోజు వచ్చేసి నాగల పంచమి, శ్రావణ మాసం నాగల పంచమి. తర్వాత శుక్రవారము, హస్తా నక్షత్రము, కన్యారాశిలో జన్మించారమ్మా.
ఓకే.
తను పుట్టినటువంటి సమయ ప్రకారంగా, తన జాతక ప్రకారంగా మంచి టాలెంట్ పర్సనే, కానీ టైం అనేది బాగోలేదు.
అవును.
టైం అంటూ అంటే ఒక విషయంలో కాకుండా తను ఏది చేసినా కూడా నష్టాలు జరగడం కానీ,
అవునండి.
అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఏదన్నా ఒక నెల రెండు నెలలు ఎడబాటు ఏమన్నా జరిగిందమ్మా?
లేదండి, అలాంటిది ఏం లేదు.
మంచిది, అదృష్టవంతులే. ఎందుకంటే తనకు గ్రహణ దోషం ఉండడం వల్ల సంసార జీవితంలో కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంది, రాకుండా చూసుకోండి.
ఓకే.
అయితే పరిష్కార మార్గం కూడా తెలియచేస్తాను దీనికి. అంటే ఇద్దరూ కలిసి భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఈ యొక్క ఉగాది తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి విభూతితో అభిషేకం జరిపించడం కానీ, లేదంటే ఇద్దరు నాగదేవతలకి ప్రదక్షిణ చేయడం కానీ మంగళవారం మంగళవారం చెయ్యండి అమ్మా. అలా చేస్తే తను స్థిరపడతాడు, ఫ్యామిలీ జీవితం కూడా చక్కగా అభివృద్ధి చెందుతుందమ్మా, కలిసి వస్తుంది. శుభం.
అలాగే గురుగారు, మీరు ఇందాక చారిటబుల్ ట్రస్ట్ గురించి చెప్తున్నారు. మీ ఆధ్వర్యంలో జరిగే ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అంటే ఎటువంటి సేవా కార్యక్రమాలు మీరు చేస్తుంటారు?
అవును అవును, చాలా మంచి విషయమే. ఎందుకంటే మనము అంటే జాతకం గురించి కూడా మనం మాట్లాడుకుంటూ చెప్పాను. అయితే ఎవరైనా సరే జాతకం తెలుసుకుంటున్నారంటే వాళ్ళ భవిష్యత్తు గురించి తెలుసుకుంటారు. వాళ్ళు ఇచ్చేటువంటి ఆ యొక్క ఫీజు కానీ, అదే దక్షిణ కానీ, ఆ యొక్క డబ్బుని మళ్ళీ నేను అనాథాశ్రమం ద్వారా ప్రజాసేవకి వినియోగిస్తూ ఉంటాను. ఇది పదహైదు సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాను నేను. అంటే ఒక చోటని కాకుండా కేరళలో చేస్తుంటాను, తమిళనాడులో చేశాను, ఆంధ్రాలో చేశాను, మన తెలంగాణ తెలంగాణలో కూడా ఎక్కువగా చందానగరు ఈ ప్రాంతాల్లో ఎక్కువగా చేశాను. అలాగే ఇదే మనం సంపాదించినటువంటి ఆ యొక్క జాతకరీత్యా వచ్చేటువంటి ఆ సొమ్మును మళ్ళీ దైవ సేవ కార్యక్రమాలకు కూడా వినియోగిస్తూ ఇలా మా ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాను.
అలాగే అండి, మరో కాలర్ ఉన్నారు ఖమ్మం నుంచి గోపీనాథ్ గారు. హలో,
మేడం చెప్పండి మేడం.
చెప్పండి, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు చెప్పండి.
ఇరవై మా బాబు గురించి అండి. ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల తొంభై నాలుగు.
ఓకే ఓకే, టైం అండి,
టైం అండి?
పుట్టిన తేదీ?
టైము ఉదయం అండి.
ఓకే,
తొంభై నాలుగు
పన్నెండో నెల ఇరవై ఎనిమిదో తారీఖు.
ఇరవై ఎనిమిదో తారీఖు. హలో, ఇరవై ఎనిమిదో తారీఖు అన్నా?
ఉదయం ఇరవై ఎనిమిదో తారీఖు.
సరేనన్నా. అబ్బాయి పుట్టింది శ్రీ భావనామ సంవత్సరము మార్గశిర మాసంలో పుట్టాడు.
అవును.
అలాగే ఆ రోజు బహుళ ఏకాదశి బుధవారము, స్వాతి నక్షత్రంలో జన్మించాడు. మూడో పాదము తులారాశిలో పుట్టాడు. అబ్బాయి జన్మనామం కూడా రూ మీద వస్తుంది, రూపానంద్. అలాగే తను పుట్టినటువంటి జాతక ప్రకారంగా చదువులు ఎక్కడన్నా ఇంటర్ డిగ్రీలు ఏమన్నా ఆటంకం జరిగిందా?
చదువులో ఆటంకం ఏం జరగలేదు సార్.
ఉద్యోగంలో ఏమైనా స్థిరపడ్డాడా?
ఇంకా ఇప్పుడు ఇప్పుడే ఇంకా స్థిరపడలేదు.
పర్వాలేదు. చదువులో ఆటంకం లేదంటే అబ్బాయికి ఉద్యోగంలో కానీ వివాహ విషయంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. దాన్ని ముందుగా ముందు జాగ్రత్తగా పూర్తిగా అబ్బాయి జాతకాన్ని పూర్తిగా తెలుసుకోండి, దానికి పరిష్కారం చేసుకోండి. రెండు విధాలా సెటిల్ అవుతాడు. అంటే ఇటు ఉద్యోగరీత్యా స్థిరపడతాడు, అలాగే మంచి సంబంధము కుదురుతుంది. వివాహం తర్వాత తన యొక్క సంసార జీవితం కూడా బాగుంటుంది నాన్న. తెలుసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల మీ లైఫే బాగుంటుంది. తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం ప్రయత్నం చేయడం కన్నా ముందు జాగ్రత్తగా మనం బాగుండడం కోసం మనం చేసుకునే ప్రయత్నం తప్పు లేదు కదా.
అవును.
అలా చేసుకోండి, మంచిగా మంచిగా కలిసి వస్తుంది. శుభం
అలాగే మరో కాలర్ ఉన్నారండి, గాజుల రామారం నుంచి చంద్రం గారు. హలో,
మేడం,
చెప్పండి చంద్రం గారు, మీ డేట్ ఆఫ్ బర్త్?
మా అబ్బాయి మా అబ్బాయి కోసం
ఓకే చెప్పండి.
ఆరు తొమ్మిది రెండు వేల రెండు
ఓకే, పుట్టిన సమయం?
పదకొండు మా మధ్యాహ్నము పదకొండు ముప్పై మేడం.
ఓకే అండి,
తెలియచేస్తా. హలో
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 మే సార్
తెలియచేస్తానన్నా. మీ అబ్బాయి పుట్టింది శ్రీ చిత్రభాను నామ సంవత్సరం శ్రావణ మాసంలో పుట్టాడు. అలాగే అబ్బాయి పుట్టింది శుక్రవారం. అలాగే ఎన్ని గంటలకన్నారు సమయం? ఉదయం
ఉదయం పదకొండు ముప్పై సార్.
పదకొండు ఉన్నారు.
అమావాస్య, అందుకే అడిగాను సమయము. అమావాస్య గడియల్లో పుట్టాడు, శుక్రవారం ఆ రోజు, మఖా నక్షత్రము, అలాగే మూడో పాదము సింహరాశిలో పుట్టాడు నాన్న. అబ్బాయి పుట్టినటువంటి సమయ ప్రకారంగా, అబ్బాయి జాతక ప్రకారంగా వచ్చేటప్పటికి ఆర్థికపరమైనటువంటి నష్టాలు అధికంగా ఉంటాయి ఫ్యూచర్లో. చూసుకొని మీరు ఒక కంట కనిపెడుతూ ఉండాలి అబ్బాయిని నష్టపోకుండా ఉండడానికి. అలాగే విద్యా ఉద్యోగ రీత్యా బాగా స్థిరపడే అవకాశం ఉంది. అలాగే విదేశీ అనుయోగం అవకాశం కూడా ఉంది. అలాగే అబ్బాయి ఇప్పుడు ఏం చదువుతున్నాడు?
B Tech final sir.
వృత్తిరీత్యా బాగుంటుంది. అయితే ఒక తన యొక్క ఆర్థికపరమైనటువంటి విషయాలలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్త ఉండాలి.
Okay
ఎందుకంటే ఎంత ఇచ్చినా కూడా నష్టపోయే అవకాశం ఉంది తన ఫ్యూచర్లో.
okay.
ఫ్యూచర్ విషయం ఇప్పుడు కాదులేండి, తన భవిష్యత్తులో లక్షలైనా సరే కోట్లైనా సరే నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఒక జాగ్రత్తగా చూసుకొని నడుచుకుంటే మిగతా విషయాలలో కలిసి వస్తుంది, బాగుంటాడు నాన్న. శుభం.
అలాగే మరో కాల్ ఉన్నారండి, బెంగళూరు నుంచి సునీత గారు. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి, చెప్పండి.
అదే మా గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఓకే, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
మా డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా తెలీదు.
ఓకే,
పర్వాలేదు, చెప్పండి. హలో,
నమస్కారం గురూజీ.
ఏం పేరమ్మా?
సునీత గురూజీ.
సునీత. మీకు నలభై సంవత్సరాలు ఉంటాయా?
లేదు గురూజీ, థర్టీ ఇయర్స్ అమ్మా.
Thirty?
Thirty years.
Okay, ముప్పై సంవత్సరాలు.
అదే మాకు సొంత ఇంటి గురించి అడుక్కోవాలనుకుంటున్నాను.
సొంత ఇంటి గురించి అమ్మా, నీ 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 పేరు మీద ప్రయత్నం చేసుకోండి అమ్మా.
అవును గురూజీ.
మీకు ఈ సంవత్సరము అంటే ఈ రెండు వేల ఇరవై ఐదులో అవుతుందమ్మా.
అవునా గురూజీ. అంటే అర్ధం వరకు కట్టి వదిలేసినాం గురూజీ.
ఓకేనమ్మా. అంటే మీరు
మా ఆయన గురించి అడిగినాము, మీకు చాలా ఆటంకాలు ఉన్నాయి అని చెప్పినారు.
ఎవరు ఎవరు చెప్పారు?
మీరే గురూజీ, మీకు ముందు ఫోన్ చేశాను.
ఓకే ఓకేనమ్మా. ఇట్లా లైవ్లో చేశారా?
అవును గురూజీ.
ఏం పేరు మీ వారి పేరు?
హనుమంతరాయుడు గురూజీ.
హనుమంతరాయుడు. సరేనమ్మా. మీ పేరు మీద కూడా ఆటంకాలే ఉన్నాయి, మీ మీ వారి పేరు మీద కూడా ఆటంకాలే ఉన్నాయమ్మా. అయితే కొన్ని విషయాలలో ఆటంకాలు ఉన్నాయి. అయితే మీరు మీ పేరు మీద మీరు కట్టిన ఇల్లు ఆగిపోయిందన్నారు కదా, అది ఏ ముఖం?
అవును గురూజీ.
పడమర ముఖమా?
కాదు గురూజీ, తూర్పు ముఖము ఉత్తర ముఖం రెండు ద్వారాలు పెట్టినారు.
రెండు ఉన్నాయి. అయితే తూర్పు ముఖం ఉత్తర ముఖం అంటే తూర్పు ముఖం మీకు కలిసే వస్తుంది, ఎందుకు ఆగిపోయింది? అందులో మీరు అంటే వాస్తురీత్యా ఏదన్నా చూపించారా మీరు?
తెలీదు గురు. అవును గురూజీ, చాలా మందిని అడుగుతా ఉన్నాము.
ఏం చెప్పారు? అంటే అడగడం కాదమ్మా, మీరు చూపించి కట్టారా లేకపోతే మామూలుగా మీ అంతటా మీరే కట్టుకున్నారమ్మా?
అంటే వే మాకు తెలిసిన వాళ్ళ దగ్గర కొంచెం అడిగినాము, ఒక నాలుగు నెలల లోపల పూర్తి అవుతుంది అని చెప్తున్నారు.
అంటే మీరు నిర్మాణం చేసేది వాస్తు ప్రకారంగా కొలతలు ఉంటాయమ్మా. ఆ కొలతల ప్రకారంగా మీకు ఎవరికైతే సరిపోతుందో అది చూసి ఆ వాళ్ళ పేరు, అంటే స్థలం ఎవరి పేరు మీద ఉంది వాళ్ళ పేరు మీద చూసుకొని మరి ఆ కొలతల ప్రకారంగా నిర్మాణం చేస్తే ఆగేది కాదు. మీ వారి పేరు మీద ఉందా, మీ పేరు మీద ఉందా స్థలం?
మా అత్తవారి పేరు మీద ఉంది.
ఓహో, సరేనమ్మా. అది మీరు ఏం చేయాలంటే మీరు వాట్సాప్ చేసి వాట్సాప్ కాల్ చేసి ఆ స్థలాన్ని మాకు వీడియో కాల్లో చూపించవచ్చు. చూపిస్తే దాన్ని చూసి నేను ఏదైనా తెలియచేయగలను, అంటే ఏదైనా లోపం ఉందా లేదా అనేది. పేరు మీద అయితే గృహయోగం అయితే ఉందమ్మా, ఆటంకం ఏం లేదు. కాకపోతే మీరు చేసే నిర్మాణం ఏదో లోపం ఉంది, అది చూపించుకోండి.
అవును.
దానికి పరిష్కారం చేసుకుంటే మళ్ళీ మంచిగా చక్కగా పూర్తి అవుతుందమ్మా, సంతోషంగా ఉంటారు. శుభం.
సో గురువు గారు, అంటే క్లుప్తంగా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మంత్ర జపం అన్నది ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే ఫలితం ఉంటుంది?
అవును, మంచి మాట. ఎందుకంటే మనం కాల్లో పడి మర్చిపోయాము. ఇక్కడ మంత్ర విధానము, క్రియా విధానము అన్నాం కదా. అలాగే మనము క్రియా విధానంలో మనం స్వామివారికి పూజ చేస్తున్నాం. అందరూ ఏం చేస్తారంటే తప్పు, దేవుడికి ఇలా అక్షంతలు ఇలా వేయడం, అలాగే పూలు కానీ ఇలా వేయడం అనేది చేస్తుంటారు. ఇది ఇట్లా వేయడం ఏంటంటే అపరాధము, దోషము. అంటే లేదంటే ఇంకా చెప్పాలంటే దేవుణ్ణి మనం ఆశీర్వదించడం అవుతుంది. మనం ఎవరినైనా పిల్లల్ని అక్షంతలు కానీ పూలు కానీ వాళ్ళ పిల్లల పైన ఇలా వేసి శతమానం భవతి శతాయుష్యేవేంద్రియాది ఇలా మనం చెప్పుకుంటూ ఆశీర్వదిస్తాం కదా. అలా మనం భగవంతుడిని ఆశీర్వదించినట్టు అవుతుందన్నమాట. ఎవరైనా ఏ పూజ అయినా చేస్తూ ఉంటే అది క్రియా విధానం. అందులో మనం ఏంటంటే అది తప్పు అనమాట. చేసిన పూజకి ఫలితం ఉండదు. మనం చేసిన పూజ ఫలించాలంటే మనం మూడు మూడేళ్లతో ఈ రెండు ఏళ్లని, చిటికిన వేలిని చూపుడు వేలిని ఇలా పెట్టి ఈ మూడు వేళ్లతో అక్షంతలు కానీ పూలు కానీ తీసుకొని మనం ఇలా మనం మన చెయ్యిని ఇలా రాణిస్తూ స్వామివారికి ఇలా సమర్పిస్తే అది క్రియా విధానం. అంటే ఏంటంటే ఆ అక్షంతలనైనా సరే పువ్వులనైనా సరే మన హృదయాన్ని తగిలియాల్సిన అవసరం లేదు. మన హృదయాన్ని, మన సర్వేంద్రియాల్ని, అలాగే మన సమస్తాన్ని కూడా ఆ పూలు అక్షంతల్లాగా స్వామివారికి సమర్పించడం, పాదాల చెంత ఇలా సమర్పించడము అంటే ఇలా అనడం అనేది సమర్పించడం, ఇలా అనడం అనేది ఆయన ఆశీర్వదించడం. ఆశీర్వదించడానికి మనం పెద్దవాళ్ళైపోతున్నాం, దేవుడు పిల్లుడైపోయాడు, ఆయనను మనం ఆశీర్వదించడం జరుగుతుంది. అలాగే మనం భక్తులం కావాలి, ఆయన భగవంతుడు అయి ఉండాలి అంటే మనం ఇలా వేయడం వల్ల మనం పూలను కానీ అక్షంతర అక్షంతలను కానీ, అంతేకాకుండా మన దేహాన్ని భగవంతుడి పాదాల చెంత సమర్పించడం, ఆ క్రియా విధానంలో ఇది పర్ఫెక్ట్ అన్నమాట.
Okay,
మనం చేసిన పూజకి మనకు ఫలితం దక్కుతుంది. ఇలా క్రియా విధానం అనేది చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉంటాయి.
రైట్, thank you గురువు గారు. ఈ మంత్ర విధానానికి క్రియా విధానానికి ఉన్న తేడా ఏ విధంగా చేయాలో కూడా తెలియజేసినందుకు thank you so much.
Survey జన సుఖినో భవంతు.
అలాగే మీరు సుబ్రహ్మణ్య స్వామి గురువు గారిని కలుసుకోవాలి నేరుగా అనుకుంటే ఆయన వచ్చే ఆది సోమ మంగళవారాల్లో తిరుపతిలో అందుబాటులో ఉంటారు. మీరు నేరుగా వెళ్ళి కలుసుకొని మీకున్నటువంటి పరిహారాలకు కూడా మీరు నివృత్తి చేసుకోవచ్చు. ఇది ఇవాల్టి adrushtam కార్యక్రమం. చూస్తూనే ఉండండి ten TV. నమస్తే.